Game Changer తర్వాత buchibabu తో rc16 project చేయడానికి రెడీ అవుతున్నాడు mega power star Ram Charan. Latest update ప్రకారం ఈ సినిమాలో హీరోయిన్ గా ఫైనల్ అయినట్లుగా తెలుస్తోంది. ఇంతకీ ఎవరామె? Mega power star Ram Charan Tej ప్రస్తుతం శంకర్ డైరెక్షన్ లో Game Changer సినిమా చేస్తున్నాడు. మార్చిలో ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఈ సినిమా తర్వాత ఉప్పెన డైరెక్టర్ buchibabu తో rc16 project చేస్తున్నాడు చరణ్. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రాగా త్వరలోనే షూటింగ్ ప్రారంభించనున్నారు. ప్రస్తుతం rc16 కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఈ సినిమా ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్ లో రాబోతోంది. దీంతో ఆ ప్రాంతానికి చెందిన వారిని rc16 లో తీసుకోవడానికి టాలెంట్ హంట్ జరుగుతోంది. ఇప్పటికే అందుకు సంబంధించిన డీటెయిల్స్ సోషల్ మీడియాలో షేర్ చేయగా లేటెస్ట్ గా buchibabu ఓ వీడియో రిలీజ్ చేశాడు. విజయనగరం, సాలూరు, శ్రీకాకుళం, విశాఖపట్నం ప్రాంతాల్లో ఆడిషన్స్ జరుగుతున్నాయని, నటనపై ఇంట్రెస్ట్ ఉన్నవారు సద్వినియోగం చేసుకోవాలని buchibabu వెల్లడించాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఇదిలా ఉంటే చాలా రోజులుగా ఈ సినిమా హీరోయిన్ విషయంలో చర్చలు జరుగుతూనే ఉన్నాయి. పలువురు ముద్దుగుమ్మల పేర్లు వినిపించినప్పటికీ అధికారిక ప్రకటన బయటకు రాలేదు. కానీ లేటెస్ట్ అప్డేట్ ప్రకారం rc16 heroine final అయినట్లుగా తెలుస్తోంది. దేవర సినిమాతో టాలీవుడ్ లోకి అడుగు పెడుతున్న janhvi kapoor rc16 లో దాదాపుగా ఫిక్స్ అయిందని తెలుస్తోంది. రీసెంట్ గా చిత్ర యూనిట్ జాన్వీని సంప్రదించగా ఓకే చెప్పినట్లుగా సమాచారం. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని అంటున్నారు. ఏదేమైనా ఎన్టీఆర్ రొమాన్స్ చేసిన హీరోయిన్ తో చరణ్ కూడా రొమాన్స్ కు రెడీ అవుతున్నాడని చెప్పాలి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.